అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం మండలం రంగసముద్రంలో Uday and Prakash memorial cricket టోర్నమెంటులో రంగసముద్రం జట్టు విజయం సాధించింది. ఈ టోర్నమెంటులో పద్దెనిమిది టీములు పాల్గొనగా శుక్రవారం ఫైనల్లో పెద్ద తిప్పసముద్రం, రంగసముద్రం టీములు పోటాపోటీగా ఈ రెండు టీములు తలపడ్డాయి. టాస్ గెలుచుకున్న రంగసముద్రం టీం బౌలింగ్ ఎంచుకోగా ముందుగా బ్యాటింగ్ దిగిన పెద్ద తిప్పసముద్రం టీం పన్నెండు ఓవర్లలో ఎనభై నాలుగు పరుగులు చేయగా రంగసముద్రం టీం పదకొండు ఓవర్లలో ఎనభై ఐదు పరుగులు చేసి ఘన విజయం సాధించింది. ఈ టోర్నమెంటులో గెలుపొందిన రంగసముద్రం టీం లీడర్ రవికి పెద్దిగారి గింగిరెడ్డి మొదటి బహుమతిగా ఇరవై వేల నూట పదహారులు అందజేశారు. పెద్ద తిప్పసముద్రం టీం లీడర్ ఆర్సి రెడ్డికి రెండో బహుమతిగా సర్పంచ్ బొక్సం శివప్రసాద్ పదివేల నూట పదహారులు అందజేశారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైన ప్రేమ్ సాయికి పదహైదు వందల రూపాయలు, మ్యాన్ ఆఫ్ the series అందుకున్న అశోక్ వెయ్యి రూపాయలు బక్సం శివకుమార్, బక్సం శశికుమార్ అందజేశారు. ఈ టోర్నమెంట్లో యువకులు భారీ సంఖ్యలో పాల్గొని మ్యాచ్లను తిలకించి ఆనందించారు.
Batting, wow, what what a good bowling, good bowling. Wow, nice shot Baba. Ball up in the air. Oh, nice shot. Wow, lovely, lovely bowling. White ball. White ball. Wow, what a super bowling, super bowling. Nice shot, చక్కటి shot. It's a it's a six, it's a six. It's a white ball. It's a white. Wow, చక్కటి షాట్. కానీ అక్కడ రవి. Wow, nice, nice batting, nice batting, lovely bowling. అదేవిధంగా చక్కటి, wow, lovely shot. It's a point shot. Balaji అన్న చక్కటి షాట్ ఆడాడు గ్యాప్లోకి. చక్కటి షాట్ బంతి. It's a four, four గా నిలిచింది. అది చెట్టు తగులుకొని ఫీల్డర్స్ ను కొంచెం తారుమారు చేసి మరొక చక్కటి సిక్స్, మరొక చక్కటి six, super six Sunil brother. నీ బ్యాట్ నుంచి మరొక చక్కటి సిక్స్ బయటకు కొట్టేశావు. Nice batting, nice batting, super batting, nice bowling, super bowling. మంచి మా చక్కటి కంబ్యాక్ తీసుకున్నాడు చంటి ఫామ్ లో.
Wow, చక్కటి shot, but it's a no run. మంచి షాట్ కనెక్ట్ చేశాడు బావాజాన్ అన్న, కాకపోతే అది నో రన్. వావ్, మరి ఒక చక్కటి బంతి. Wow, bowling, super bowling, super bowling బాగా. Wow wow, lovely love. It's a white ball. Okay okay. Wow, చక్కటి shot, but wow, Vamsikrishna అని catch. Nice bowling Prem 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 Prem. Okay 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 man, this is final అయిండొచ్చు, కాకపోతే don't don't be emotion Prem, don't be emotion. Nice bowling Prem. చక్కటి షాట్ కూడా సుహేల్ అన్న, బట్ క్యాచ్ అయింది. Okay, better luck next time. Wow, nice bat, nice bat, nice batting Saddam అన్న. It's a clean. Wow, చక్కటి shot, but wow, Vamsikrishna అని catch. Nice bowling Prem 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 Prem. Okay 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 man, this is final అయిండొచ్చు, కాకపోతే don't don't be emotion Prem, don't be emotion. Nice bowling Prem. చక్కటి షాట్ కూడా సుహేల్ అన్న, బట్ క్యాచ్ అయింది. Okay, better luck next time. Wow, చక్కటి batting, super batting, nice. Wow, nice nice batting ఆడితే, nice batting. It's a clean single, it's a clean single, single అనుకుంటున్నా. Wow, okay. Wow, మంచి పర్ఫార్మెన్స్ చాలా మెరుగ్గా చాలా. Wow, it's a clean single. So white ball అంతే. What what is this? It's a white ball. Wow, it's a off side dot ball from Ashok.
Umpire, what is it? Umpire, what is it? It's not umpire, what is it? Wow, చక్కటి చక్కటి షాట్ ఆడాడు అశోక్, సూపర్ షాట్ ఆడాడు. చక్కగా బాల్ తీసుకున్నాడు నీట్గా. మంచి బౌలింగ్ చేశాడు ఆయన, మంచి సూపర్ బౌలింగ్ చేశాడు. బాగా ఎంకరేజింగ్ కూడా ఉన్నారు. What is it umpire? Wow, చక్కటి షాట్ కనెక్ట్ చేశాడు, బట్ ఫీల్డర్ చేతుల మీదుగా. It's a single. Gate దగ్గర. వావ్ వావ్ రా వైడ్ కాదురా. వావ్, చక్కటి బౌలింగ్, చక్కటి బౌలింగ్ చేస్తున్నాడు. వావ్, చక్కటి షాట్ ఆడాడు, చక్కటి షాట్ ఆడాడు. అవుట్ ఆఫ్ సైడ్ చిన్న ఫీల్డర్ మిస్. వావ్, మరొక చక్కటి సింగిల్ తీశాడు Ashok. Wow, it's a bye I think so. Wow, nice nice batting Prem, nice batting. Ashok instructions ఇస్తున్నాడు నీకు. వావ్, చక్కటి షాట్ ఆడాడు బై ప్రేమ్, చక్కటి షాట్, సూపర్ షాట్, it's four. జుమ్మా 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 జుమ్మేశాడు, ఒక ఫోర్ కొట్టేశాడు ప్రేమ్. ప్రేమ్ సాయి మంచి షాట్, చక్కటి ఫోర్ కొట్టాడు. ఆర్ఎస్ఎం యూత్, ఆర్ఎస్ఎం రంగసముద్రం, రంగసముద్రం టీం విన్ అయింది. ఎటువంటి ఎట్లాగైతే మీకు విజయాన్ని వరించారు రంగసముద్రం హోమ్ గ్రౌండ్ ఉదయ్ ప్రకాష్ లెవెన్స్. అదేవిధంగా పీటీఎం టీం కష్టపడి ఎన్నో మ్యాచ్లు ఆడి వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ చేరుకొని ఇంత దాకా వచ్చి నేను స్వీట్స్ పంచవా వారి వారి పేరు అనౌన్స్ చేసి తీసుకోండి. సత్కరించి మొత్తం కప్పిచ్చారు, కప్పిచ్చారు మనకి ఎంగిరెడ్డి అన్న కప్పిచ్చారు రన్నర్స్ కప్. అదేవిధంగా ప్రైజ్ మనీ కూడా వారికి అందజేయడంగా జరుగుతున్నది. P T M team D S Reddy, Shivanna Shivanna prize money please. Video sarpanch Bhaksam Shivanna prize money, second runner up prize money ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
Okay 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 అందరూ ఫొటోస్ తీసుకోండి, బాగా ఎంజాయ్ చేయండి. పీటీఎం టీం పేరు పేరున అందరికీ మరొకసారి ధన్యవాదాలు. బాగా ఆడారు. మీ పర్ఫార్మెన్స్ మెరుగైన చురుకైన పర్ఫార్మెన్స్ ను అందజేసి ఇక్కడ టీం ను విజయవంతంగా టోర్నీ ముగింపు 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 చేశారు. Okay, next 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 player name please. Name name please. Shankara, Mahendra Singh Dhoni, Shankara, Shankara nice player. Is is also one of the nice player, మంచి player. Bunny, Bunny is also my శిష్యుడు. నేను I feel very proud man. Thank you, thank you very so much. ఎందుకంటే ఏం చెప్పగలను. గోవర్ధన్, గోవర్ధన్, ఆ నవీన్, గోవర్ధన్. ఓకే ఓకే అంతా మనం అంతా ఒకటే, మనం అందరం ఒకటే. సత్కరించారు Thank you team captain and man of the matches కూడా ఉన్నాయి దీంట్లో, మీరు కొంచెం వెయిట్ చేయాలి. ఓ విన్నర్స్ కప్ తీసుకున్నారు. Team, team. Okay okay Prem, where is Prem? Where is Prem? Prem is Prem, super super. Ganesh, Ganesh అన్న, where is Ganesh అన్న? You are the you are the match. Please come Ganesh అన్న, please come. You are the man of the series. Ashok, man of the series. Vamsikrishna, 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 Sagar, Sagar, Vamsikrishna, Ashok, R C Ashok, man of the series.